పటేల్ జోరు ఉంది ఏడున్నా. చెప్పండి, ఏమైంది?
నాతో పాటు 70 మంది 80 మంది ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు కూడా ఇక 8 to 9 నుంచి పనిచేస్తారు ఇక్కడనే.
ఉమ్,
అప్పటి నుంచి ఇక్కడ ఇప్పటిదాకా చేస్తారు.
ఉమ్,
అది ఎగ్దాం వాళ్ళకు పాతలు ఆపి కొత్త వాళ్ళని తీసుకొని వాళ్ళకు 2 డేస్లో పాస్ ఇచ్చేసింది.
ఉమ్,
మేము 3 మంత్ ముందే అప్లై చేసాం పాస్. కాబట్టి మాకు ఆపేసి వాళ్ళని తీసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
70 మంది కొత్త వాళ్ళు వచ్చారు, పాత మొత్తం ఆపేసిండు.
ఉమ్,
మాకు మళ్ళీ 11 నుంచి పాస్ అయిపోతుంది మాకు. మీకు ఆపుతాము, మీకు అప్పుడు మళ్ళీ తీసుకు నష్టం అది గ్యారెంటీ లేదు మాకు.
ఉమ్, ఉమ్.
మేము లెటర్ అడుగుతున్నాం, వాళ్ళు లెటర్ కూడా ఇస్తలేరు.
మొత్తం ఎంతమంది ఇంకా అట్లా చేసారు?
200
మొత్తం 70 మంది ఉండే
70 మంది.
మేము 70, ఇప్పుడు ప్రజెంట్గా 80 మంది ఉంటాం.
పాత
70 మందా?
వాళ్ళు.
80 మంది మొత్తం
సీనియర్స్ మొత్తం.
కారణం ఎందుకు అట్లా? ఏం దాని గురించి?
గ్రాడ్యుయేషన్.
గ్రాడ్యుయేషన్ ఇవ్వాలి.
ఆగే అక్కడ.
నువ్వు చెప్పాలి.
5 ఇయర్స్ అయిపోతుంది, గ్రాడ్యుయేషన్ చేయాలని చెప్పి వాళ్ళు అనుకుర్రు. మేము అడుగుతలేము, అది కూడా వాళ్ళు ఇవ్వాలని చెప్పి వాళ్ళు అంతా వాళ్ళే నిర్ణయించుకున్నారు అది ఆపాలని అది విషయం.
ఉమ్, ఉమ్, ఉమ్.